ఐవి గారు చివరిగా ఈరోజు ఐవి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, బడ్జెట్లో చూపించినటువంటి ఆదాయం మూడు కోట్ల ఇరవై మూడు లక్షల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు.
నాలుగు రోజులు ఉంది సార్, మీ మెంబర్స్ అందరికీ ఇస్తాం, నాలుగు రోజులు ఉంది. ఇంకా
ఇది మొత్తం దేశ రాష్ట్ర ప్రజల సమిష్టి సొమ్ములని చెప్పి, పన్నుల సొమ్ములని చెప్పి చెప్పదలిచింది.
బడ్జెట్ మీద ప్రిపేర్ అమ్మనండి అందరినీ, ఏదో రాజకీయం మాట్లాడటం కాదు.
ప్రభుత్వ ప్రాధాన్యతలను బట్టి ఈ సొమ్ముని వ్యయం చేస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం పెట్టేటువంటి ఈ బడ్జెట్ రాను రాను పెద్ద పెద్ద సంఖ్యలతో భ్రమలు కల్పిస్తున్నారని చెప్పి చెప్పదలిచింది. అంటే బడ్జెట్ కేవలం అంకెల సేకరణ కూర్పు మాత్రమే కాదు, మొత్తం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండాలని చెప్పి మేము చెప్పదలిచింది. అయితే ఆ రకమైనటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ కూర్పు లేదని చెప్పి కూడా చెప్పదలిచింది. అయితే బడ్జెట్లో ఆ ప్రభుత్వం చేయదలిచినటువంటి కీలక నిర్ణయాలు ఏటో స్పష్టంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. కానీ బడ్జెట్లో ఈ విషయాలు స్పష్టం చేయట్లేదు. సభకు చెప్పకుండా మంత్రి మండలి నిర్ణయాలతోటి పన్నులు ఇతరేతర సంస్కరణలు కూడా జరిగిపోతున్నాయని చెప్పి చెప్పదలిచింది. బడ్జెట్ ప్రతిపాదనలకు సంబంధించి ప్రజలకు మేలు చేకూర్చే కన్నా hello sir, hello sir, hello sir మాట్లాడాము సార్.
దయచేసి మెంబర్ మాట్లాడేటప్పుడు సహకరించండి.
బడ్జెట్ ప్రతిపాదనలు సంబంధించిన ప్రజలకు మేలు చేకూర్చే కన్నా పాలక పార్టీల యొక్క ఎన్నికల ప్రచారానికి ఉపయోగించే విధంగా ఈ బడ్జెట్ని మారుస్తున్నారని చెప్పి కూడా చెప్పదలిచింది. కేటాయింపులకి ఆచరణకి మధ్య చాలా అగాధం ఎక్కువగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆదాయ అంచనా నెరవేరేటువంటి పరిస్థితి లేనందున ద్రవ్యలోటు పరిమితిని బాగా పెంచేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది.
ఎట్లా ఉందా?
పన్ను పన్నేతర ఆదాయ లెక్కలు ఎక్కువగానే ఈ బడ్జెట్లో ఉన్నాయని చెప్పి చెప్పదలిచింది. అంచనాకు తగిన ఆదాయం రావడం లేదు, కేంద్రం నుంచి గ్యారెంట్లు ఆశించినటువంటి మేరకు రావడం లేదు, కేటాయింపులు చేసిన మేరకైనా ఖర్చులు జరగడం లేదు. ఆదాయ అంచనా, కేటాయింపుల అంచనా, ఖర్చుల అంచనా మధ్య ఈ అగాధం చాలా పెరిగిపోతుంది. ఈ బడ్జెట్లో కూడా అదే కనపడుతుందని చెప్పదలిచింది. రెవెన్యూ లోటు, ద్రవ్యలోటు, అప్పులు బాగా పెరుగుతున్నాయి. బడ్జెట్లో ఇవి అగ్రభాగంగా ఉంటున్న పరిస్థితి కూడా ఈ బడ్జెట్లో కనపడుతుంది. రాష్ట్రానికి బడ్జెట్ ద్వారా ఆదాయం వచ్చేది ప్రజల ద్వారానే. ఎవరెవరి ప్రభుత్వాలు ఎన్ని అప్పులు చేసినా అప్పులు తీర్చేది కూడా ప్రజల ద్వారానే. ఇందులో ఎవరు ఏ గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము చెప్పదలిచింది. ఎనభై వేలు ద్రవ్యలోటు పూడ్చడానికి భారాలు వేస్తారా, ఆస్తులు అమ్ముతారా, మళ్ళీ అప్పులు చేస్తారా? అప్పులు చేద్దాం, తెచ్చుకు తిందాం, మరి అప్పులు ఎవరు తీరుస్తారు, రాబోయే వాళ్ళు ఎవరు చూసుకుంటారు అనే పద్ధతిలో ఏ ప్రభుత్వమైనా వ్యవహారం చేస్తున్నదే ఈ యొక్క సభలో మాకు కనిపిస్తున్నది.
గత ఆర్థిక సంవత్సరానికి గ్రాంట్ ఇన్ ఎయిడ్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు చూపించారు. కానీ ఇప్పుడు దాని అమాంతంగా ఇరవై ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు పెంచారంటే పదివేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ఎక్కువ అంచనా వేసి చూపిస్తున్నారు. ఈ అంచనాలన్నీ వస్తాయా? వచ్చిన మేరకు ఖర్చు చేస్తారా? మరి పరిస్థితి. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఒక లక్ష నా ఒక కోటి ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు అప్పులు చేస్తామని చెప్పి కూడా ఈ బడ్జెట్లో ప్రతిపాదించడం జరిగింది. తల్లికి వందనమైనా, కౌలు రైతులకి అన్నదాత సుఖీభవైనా, లేదు ఈ యొక్క బడ్జెట్ ప్రకటనలో ప్రవేశపెట్టిన ఏ పథకానికి సంబంధించి అయినా లబ్ధిదారులు ఎంతమంది, ఆ లబ్ధిదారులకి ఏ మేరకు ఎంత ఖర్చు అవుతుందో స్పష్టత లేదు. అంచేత లబ్ధిదారులు ఎంతో స్పష్టం చేయకుండా ఇంత బడ్జెట్ కేటాయించామని చెప్పి మాత్రమే చెప్తున్న పరిస్థితి ఉంది. పాఠశాల విద్యకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు కేటాయించారు. ఇది పది శాతం అంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే ఉంది. గతం కంటే పద్దెనిమిది వందల తొంభై ఆరు కోట్లు అదనంగా ఉంది. అయితే తల్లికి వందనం సంబంధించి రాబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామన్నారు. దీనికి పదమూడు వేల కోట్లకు పైగా అవసరం అవుతుందని చెప్పి విద్యార్థుల సంఖ్యను బట్టి లెక్కలేయచ్చు. కానీ ఇందులో కేటాయించింది తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే లబ్ధిదారుల సంఖ్యకి కేటాయించిన దానికి పొంతన లేదని చెప్పి చెప్పదలిచారు. ఈ బడ్జెట్ పత్రంలో చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం అన్నారు. అంటే చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికేనంటే ఇక్కడ విద్యార్థులు అందరా లేకుంటే ఒక్క విద్యార్థి అనేటువంటిది ఒక ఎంబిగిటీ ఈ మాటల్లో కనపడుతుందని చెప్పి చెప్పదలిచింది. దాన్ని కూడా క్లారిఫై చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో దీనికి సంబంధించి బడ్జెట్లో కేటాయించింది ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు, కానీ ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. అది ఈ సంవత్సరానికి ప్రారంభిస్తామని మాత్రం చెప్తా ఉన్నారు. అలాగే మనబడి మన భవిష్యత్తుకు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు. ఇప్పుడేమో వెయ్యి కోట్లు కేటాయించారు. కానీ గతంలో కేటాయించినటువంటి ఒక్క పైసా కూడా ఖర్చు కాలేదు కదా. అందుకనే కేటాయింపులకి ఖర్చులకి ఏ రకమైనటువంటి కేటాయింపు చేస్తున్నారు, ఖర్చులు చేయట్లేదు, దానికి న్యాయం జరగట్లేదని చెప్పి చెప్పాలి చెప్పదలిచారు. అట్లాగే రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య వరకు చూసుకున్నట్లయితే ఈ కేటాయింపులు అంటే పదమూడు పద్నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో చూసుకున్నట్లయితే ఏ ప్రభుత్వమైనా విద్యాశాఖ సంబంధించి పది పర్సెంట్ కాస్త అటు ఇటుగా ఉంటుంది తప్ప అంత మించి పెరగదు. ఇలాంటప్పుడు విద్యారంగానికి సంబంధించి ఈ రోజున ప్రైవేట్ ప్రైవేట్ విద్యా వ్యాపారం నలభై నుంచి నలభై ఐదు శాతం జరుగుతుంది. రాజ్యాంగ లక్ష్యమేమో అందరికీ ఉచిత విద్య అని చెప్తున్నారు. అటు కేంద్రం అట్లా వ్యవహారం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు అట్లా చేస్తుంది, సగమేమో ప్రైవేటు వాళ్ళు ప్రైవేటు దోపిడీ నడుస్తుంది, మిగిలిన దానికి మాత్రమే బాధ్యత వహించి మేము ఉచిత విద్య అందిస్తామని చెప్పి ఏ ప్రభుత్వం అయినా ఎట్లా గొప్పగా చెప్తుందని చెప్పి నా ప్రశ్న.
అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు పైగా కావాల్సి ఉండగా పంతొమ్మిది వందల అరవై కోట్లు కేటాయించారు. అట్లాగే హాస్టల్ మెయింటెనెన్స్ సంబంధించి కూడా ఒక పదకొండు వందల కోట్లు అవసరమైతే ఆరు ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగే నిరుద్యోగం ఉపాధికి సంబంధించి ఇప్పుడు ప్రతి ఒక్కరు జాబ్ క్యాలెండర్ అని చెప్తున్నారు ఎన్నికల సందర్భంలో. మరి ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి బడ్జెట్ పత్రంలో స్పష్టత లేదని చెప్పి చెప్పదలిచింది. అంటే ఉపాధి అంటే నిరుద్యోగం ఉపాధి అని చెప్పన్నప్పుడు దేనికి ఉపాధి? ఇప్పుడు ప్రభుత్వ శాఖలలో ఖాళీలేమో భర్తీ చేయటం లేదు, ఎక్కడెక్కడో పరిశ్రమలు వస్తాయి, లేకుండా అట్లా వస్తే ఇట్లా వస్తే ఆ రకంగా ఏదో ఇంతమందికి ఊహాగానంగా ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. అది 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 లెక్కల్లో ఏది ఏ మేరకు స్పష్టత ఏమీ కనిపించట్లేదు. అందువల్ల మేము చెప్పదలిచింది ఏమంటే ముందేమైనా ఈ ప్రభుత్వాలు జాబ్ క్యాలెండర్ పేరుతోటి ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు భర్తీ చేస్తారా? విద్య, వైద్యం, పోలీసు, ఇతరతర డిపార్ట్మెంట్లు ఇవి భర్తీ చేయనటువంటి పరిస్థితి. రెగ్యులర్ ఉద్యోగులు రాను రాను తగ్గిపోతున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్య పెరిగిపోతున్నారు. పోనీ వీళ్ళ కనీస వేతనాలను చెల్లిస్తున్నారంటే కనీస వేతనాలు చెల్లించట్లేదు. చిరుద్యోగులకు ఐదు సంవత్సరాలు కూడా జీతాలు పెంచినటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. అందువల్ల ఖాళీ పోస్టులు భర్తీపై ఉపాధ్యాయులు కావచ్చు, లేదా పోలీసులు కావచ్చు, ఇతర శాఖల్లో కావచ్చు, అలా ఏ మేరకు మీరు ఈ సంవత్సర కాలంలో మరి ఆర్థిక సంవత్సరంలో భర్తీ చేస్తారనేది కూడా ఈ బడ్జెట్ ప్రకటనలో స్పష్టత లేదని చెప్పి చెప్పదలిచింది. దశాబ్దాల తరబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళు రెగ్యులరేషన్ ఎప్పుడవుతుందని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వమో ఎన్నికల నాడు రెగ్యులరేషన్ చేస్తానని హామీ ఇచ్చి చివర పరిపాలన అయిపోయేటువంటి చివరిలో పది వందల నూట పదిహేడు పోస్టులకి నాలుగు వేల పోస్టులు, మూడు వేలేమో మెడికల్ హెల్త్లో, వెయ్యి పోస్టులేమో సోషల్ వెల్ఫేర్లో చేశారు. మిగిలినటువంటివన్నీ కూడా రెగ్యులరేషన్ కాకుండా ఆగిపోయింది. మరి ఇప్పుడు ఆ రెగ్యులరేషన్ ప్రక్రియలు పూర్తి చేస్తారా లేదా అనేది ఇక్కడ ఎందుకు ఎక్కడ కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లా చూసినట్లయితే గత ప్రభుత్వం ప్రభుత్వ శాఖలు స్కీముల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అంటే గత ప్రభుత్వం అంటే అంతకుముందు వై వైఎస్ఆర్ ప్రభుత్వానికి ముందు అప్పట్లో ప్రభుత్వ శాఖలు స్కీముల్లో పనిచేసే వాళ్ళకి మినిమం టైం స్కేల్ అమలు చేశారు. గత ప్రభుత్వమేమో దాన్ని ఎత్తేసింది. ఆ రకంగా రెండున్నర లక్షల మందికి మినిమం టైం స్కేలు వర్తించకుండా ఉండేటువంటి పరిస్థితి. అంటే అటు ఎం ఎంటీఎస్ అమలు కావటం లేదు, హెచ్ఆర్ పాలసీ అమలు కావట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో జీవో టూ తీసుకొచ్చి ప్రభుత్వ శాఖలలో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీములో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అసలు మినిమం టైం స్కేల్ వర్తించని చెప్పి మరో దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము చెప్పదలిచాము.
బ్రీఫ్ చేయండి ఐవి గారు, బ్రీఫ్ చేయండి.
అలాగే ఎస్సీ ఎస్టీలకి అనేక పథకాలు రద్దయిందని చెప్పి గతంలో ప్రతిపక్షంగా ఉండగా ఈ ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి రద్దయినటువంటి పథకాలన్నీ కూడా పునరుద్ధరిస్తారా, అమలు చేస్తారనేది కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో లేదని చెప్పి దాన్ని కూడా స్పష్టం చేయాలని చెప్పి చెప్తున్నాం. అలాగే పన్నెండో పిఆర్సీ సంబంధించి అమలు చేయాలి. పన్నెండో పిఆర్సీ పదకొండో పిఆర్సీని గత ప్రభుత్వం అమలు చేయలే.
ఇరవై ఐదు వేల కోట్ల దగ్గరగా దాని పిఆర్సీలు, డిఏలు దీనికి సంబంధించిన బకాయిలు ఉన్నాయి. అసలు అది చెల్లిస్తారో లేదో చెప్పలేదు. పన్నెండో పిఆర్సీ అమలుకు సంబంధించిన విషయాలు కూడా చెప్పలేదు. కమిషన్ కూడా వేయలేదు, ఐఆర్ లేదు. అట్లాగే పిఆర్సీ బకాయి చెల్లింపు గురించి మాట్లాడలేదు. ఈ బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారు? అలాగే మెరుగైనటువంటి పెన్షన్ మేము రూపొందిస్తామని చెప్పి ఎన్నికల హామీగా చెప్పారు. ఆ మెరుగైన పెన్షన్ ఏమిటి, ఎట్లా ఉంటుంది, అది అది ఉద్యోగులు కోరుకుంటారా లేదనేది వేరే విషయం. అలా మీ మెరుగైనటువంటి పెన్షన్ ఏదో అది కూడా మీరు చెప్పినటువంటి ఎన్నికల ప్రణాళికలు చెప్పినటువంటి మాట కూడా ఈ బడ్జెట్ ప్రస్తావన లేదు. పన్నులు ధరలు నిరంతరం పెరుగుతూ ఉన్నాయి. ఈ రోజున ఉద్యోగులు మాత్రమే ఉద్యోగులు మాత్రమే వేతన జీవులు మాత్రమే ఆదాయ పన్ను చెల్లిస్తారు. పరిశ్రమలు లేకుండా వ్యాపారులు వాళ్ళ లాభాల మీద చెల్లిస్తారు. నికరంగా వీళ్ళు మాత్రమే ఇవాళ రాష్ట్రానికి కేంద్రానికి పన్నులు చెల్లించింది.
బ్రీఫ్గా క్లోజ్ చేయండి.
అలాంటి వాళ్ళకి పిఆర్సీలు అమలు చేస్తే ఆ రకంగా తిరిగి రిటర్న్స్ రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే అది కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్పి స్పష్టం చేయాలని చెప్పారు.
ఉంచండి, కొన్ని సబ్జెక్టులు ఉంచండి, రేపు ఎల్లుండి కొన్ని మూడు రోజులు టైం ఉంది.
ఈ తర్వాత ఇరిగేషన్ నిధులు కూడా ఈ యొక్క బడ్జెట్లో తగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఇరిగేషన్ సంబంధించి ఏ ప్రాజెక్ట్ ఎప్పటిలోగా పూర్తి చేస్తున్నది కూడా స్పష్టత లేకుండా నీటిపారుదల ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఎంబీటీగా మాత్రమే ఈ బడ్జెట్ ప్రసంగంలో మాటలున్నాయని చెప్పి చెప్పదలిచింది. ధరల స్థిరీకరణ మూడు వందల కోట్లు మాత్రమే ప్రతిపాదించారు. భవన నిర్మాణ కార్మికుల నిధుల్ని వాళ్ళకి అమలు చేసిన పథకాలన్నింటిని కూడా గత ప్రభుత్వం దారి మళ్లించింది. ఒక్క పథకం కూడా వాళ్ళకి అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏమైనా ఆ దారి మళ్లించిన నిధులు జమ చేసి వాళ్ళకు ఉన్నటువంటి పథకాలను కూడా అమలు చేయడానికి నిర్ణయం తీసుకుంటుందా లేదని చెప్పి చెప్పాలని చెప్పన్నాం. ఇక అమరావతికి సంబంధించి ఈవేళ అసెంబ్లీ ఉంది, కౌన్సిల్ ఉంది, లేకుంటే సెక్రటేరియట్ ఉంది. హెచ్ఓడి డిపార్ట్మెంట్ సంగతి ఏమిటి? ఎన్ని వేల కోట్ల రూపాయలతోటి హెచ్ఓడి ఆఫీసులు కానీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. దీనికి ఎప్పట్లాగా సొంత భవనాలు చేకూరుతాయి. అమరావతి సరే, హెచ్ఓడి సంగతి కూడా ఏమిటి ఎప్పట్లాగా అది కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా పీడిఎఫ్ పక్షాన మేము చెప్పినటువంటి ఈ బడ్జెట్లో ఈ స్పష్టత లేనటువంటి అంశాల మీద క్లారిఫై చేయాలని చెప్పి మొత్తం మీద ఈ బడ్జెట్ అంకెలు చాలా ఘనంగా ఉన్నట్టు కనిపించినా కేటాయింపులు చేశామని చెప్పినా ఆ కేటాయింపులకి ఏమైనా న్యాయం జరిగితే ఏమైనా ఈ రాష్ట్ర ప్రజల పన్నులు ఆ రకంగా వ్యయం చేసేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్పదలుచు. Thank you, ధన్యవాదాలు.
స్పెషల్
పాఠశాలలు, కళాశాలల్లో కనీస వసతులు కల్పించాలని చెప్పి రాష్ట్రంలో అనేక పాఠశాలలు గతంలో నాడు నేడు తోటి కొన్ని పనులు జరిగినాయి. ఎనభై శాతం తొంభై శాతం పనులు పూర్తయిపోయి ఉన్నాయి. అవన్నింటికీ కూడా గత బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించామని చెప్పారు. ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. సరే, ఈ సంవత్సరం వెయ్యి కోట్లు అని చెప్పన్నారు. సరే, ఏమైనప్పుడు కూడా ఈ అరకొర అవసరాలతో నిలిచిపోయినటువంటి ఈ కళాశాలలు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, ఈ భవన నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే ఓకే
అధ్యక్ష, ఈ వేళ ఒకటి ఉంది అధ్యక్ష, ఇది మొన్నటిది
ఒక్కటే ఒక్క స్పెషల్ మెన్షన్.
ఈ వేళ.
సరే కానీ.
అధ్యక్ష, ఈ మున్సిపాలిటీలో ఇరవై ఒక్క వేల మంది దగ్గరగా కంటింజెంట్ స్టాఫ్ పనిచేస్తున్నారు. వాళ్ళకి నెలకి నాలుగు వేలు మాత్రమే చెల్లిస్తారు. కానీ ఆ నాలుగు వేలు చెల్లించేటువంటి వాళ్ళకి కూడా ఎనిమిది నెలలు ఏడు నెలలు బకాయిలు ఉన్నాయి. అందువల్ల ఆ చిరుద్యోగులకి ఆ నాలుగు వేలు రూపాయలు చెల్లించే వాళ్ళకి ఎన్ని నెలలు బకాయిలు అంటే వాళ్ళు బ్రతకడం కష్టం. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తక్షణం తక్షణం వాళ్ళ జీవేతన బకాయిలు చెల్లించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో.